Praise the Lord. ప్రభు పేరట అందరికీ శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాక్య సందేశం హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 31వ వచనం. విశ్వాసం బట్టి రాహాబును వేశ్య వేగుల వారిని సమాధానంగా చేర్చుకొని అవిధేయులతో పాటు నశింపకపోయెను. దేవుడున్నాడని నమ్మినంత మాత్రాన దేవుని మీద విశ్వాసం ఉంచినట్లు కాదు. చర్చికి వెళ్ళే వారందరూ విశ్వాసులేనా? దేవుని కోసం ఏదైనా ఇవ్వగలిగే స్థితిని విశ్వాసం అంటారు. దేవుని నమ్మితేనో చర్చికి వెళ్తేనో విశ్వసించినట్లు కాదు. యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయం 19వ వచనంలో, దేవుడు ఒక్కడని నువ్వు నమ్ముచున్నావు, అలాగ నమ్ముట మంచిదే, దయ్యములు కూడా నమ్మి వణుకుచున్నాయి, దయ్యాలు కూడా నమ్మి వణుకుచున్నాయని చెప్తున్నాడు. మరి మనం వణుకుచున్నామా? దేవుడు ఉన్నాడని నమ్మి విశ్వసించిన వారు దేవునికి భయపడతారు. దేవుని కోసం మనం ఏం చేస్తున్నాము? దేవుని కోసం ఏమైనా వదులుకుంటున్నామా? నీ క్రియను బట్టి నీ విశ్వాసం కొలవబడుతుంది. తాగుడు, అబద్ధాలు, మోసాలు, వ్యభిచారము, అన్యాయము, స్వార్థం ఇలాంటివన్నీ దేవునికి భయపడి దేవుడు చూస్తున్నాడని విశ్వసించి వదిలేస్తే నువ్వు విశ్వాసివే. విశ్వసించడం అంటే దేవుడు మనకి మేలు చేస్తాడని నమ్మి ఆయన మీద ఆధారపడి జీవిస్తే మన విశ్వాసాన్ని మనము అర్థం చేసుకోవచ్చు. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 6వ వచనంలో, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు తన్ను వెదుకువారికి ఫలము దయచేయువాడని నమ్మవలెను. చాలామంది దేవుడు ఉన్నాడని నమ్మి చర్చికి వెళ్తారు, బైబిల్ చదువుతారు, కానీ దేవుని మీద ఆధారపడకుండా మనుషుల మీద ఆధారపడతారు. అది విశ్వాసము ఎలా అవుతుంది? విశ్వాసం బట్టి జీవిస్తున్నామో లేదో మనమే పరీక్షించుకోవాలి. ప్రభువా, మేము ఈ భూమి మీద జీవించినంత కాలము నీ యందు విశ్వాసం ఉంచి జీవించే భాగ్యం మాకు దయచేయమని యేసయ్య నామమున అడుగుదాం. ఆ రీతిగా మన విశ్వాసాన్ని పెంచుకొని దేవుని రాకడకు సిద్ధపడదాం. దేవుడి చిన్ని వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్.